వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోలు గ్రామంలో వర్షపు నీళ్లు మొత్తం ఇండ్లలో రావడం వల్ల చాలా ఇబ్బంది పడడంతో ఎంపీటీసీ రవిసాగర్ దృష్టికి తీసుకుపోవడంతో ఎంపీటీసీ మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి దృష్టికి తీసుకుపోవడంతో ఎంపీపీ నిధులతో 2 లక్షలు మంజూరు ఇవ్వడంతో డ్రైనేజ్ పైప్ లైన్ మండల నిధులతో పైప్ లైనింగ్ చేయించడం జరుగుతుంది. దీనికి కాలనీ వాసులు సంతోషకరంగా భావిస్తున్నారు. అలాగే గ్రామంలో సీసీ రోడ్ల పనులు నిర్మాణంలో ఉండడం వల్ల సీసీ రోడ్లు మంజూరు చేయగలరని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని గ్రామస్తులు కోరుతున్నారు.
మాకు 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉంది. 5 మంది సర్పంచ్లు, 10 మంది ఎంపీటీసీలు. ఈ ప్రాబ్లం ఎవరు తీరలేదు ఈ కేరళ. ఈరోజు మన ఎంపీటీసీ రవి చేతి మీద ఇది అవుతుంది.
రాపోలు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము నన్ను రెండోసారి ఎంపీటీసీగా గెలిపించినందుకు నర్సాయగూడెం కానీ పుల్కం కానీ రాపోలు గ్రామ ప్రజలకు మేము ఎంతో రుణపడి ఉన్నాం. అందులోనే భాగంలో మేము ఎలక్షన్లో వచ్చినప్పుడు వాళ్ళు ఇది చాలా రోజుల నుంచి ఒక 20-25 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది ఈ వర్క్ అని చెప్పారు. నేను మా ఎంపీపీ గారు కానీ మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి గారి దృష్టికి తీసుకపోతే వాళ్ళు మండలం నుంచి ఒక 2 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది మా ఎంపీటీసీ నిధులతోటి. అదే పనిలో నిన్న మొన్ననే చేద్దాం అనుకున్న ఒక నెల ముందే మనకు ఎలక్షన్ కోడ్ నుంచి ఇట్టి పనిని చేయలేకపోయినాం. నిన్నటికి ఎలక్షన్ కోడ్ ముగిసింది కాబట్టి ఈరోజు వర్క్ ప్రారంభించడం జరిగింది. ఈ వార్డుకి ఇంకా సీసీ రోడ్డు ఇంకా అవసరం ఉంది. ఈ మెయిన్ రోడ్ ఇది. దయ ఉంచి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా దీనికి నిధులు కేటాయిస్తే మేము అతి తొందర లోపలనే దీన్ని కంప్లీట్ చేసి ఈ నుంచి గ్రామ పంచాయతీ వరకు రోడ్డు చాలా ఖరాబ్ ఉంది. హనుమాన్ టెంపుల్ నుంచి వీరభద్రుని టెంపుల్ ప్లస్ గ్రామ పంచాయతీ అవతల ఉంది, మళ్ళీ యువతల ఉంది. ఇక్కడనే ప్రాబ్లం ఉంది కాబట్టి దీనికి ఒక 20 లక్షలు సీసీ రోడ్డుకు అవసరమవుతుంది. గౌరవ ఎమ్మెల్యే గారు మా పదవి అయిపోకముందే, మాది వచ్చే జూన్ 7 నాటికి మా పదవి కంప్లీట్ అవుతుంది. అంతలోపల మంజూరు చేసి దీని వర్క్ను పూర్తి చేస్తే మేము ఈ గ్రామస్తులకు ఒక సమస్య తీర్చిన వాళ్ళం అవుతామని ఈ గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.